Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కు రోజు రోజుకు ప్రజాభిమానం వెల్లువెత్తుతున్నది. దీనికి ప్రధాన కారణం మానవత్వం మూర్తిభవించిన ఆయన మంచి మనసని చెప్పవచ్చు. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా నేరుగా స్వయంగా వెళ్లి వారిని ఓదార్చడం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కు వెన్నతో పెట్టిన విద్యగా భావించవచ్చు. కాకర్ల వెంకట్, మాలేపాటి చైతన్య లాంటి సుశిక్షితులైన సలహాదారుల సమన్వయంతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రజాసేవలో తరిస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా వింజమూరు మండలంలోని గుండెమడుగుల గ్రామానికి చెందిన వేములపాటి మహేష్ గత నెల చివరి అంకంలో శంఖవరం గ్రామ సమీపంలో ట్రాక్టర్ ఢీకొన్న ప్రమాదంలో అక్కడికక్కడే మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గుండెమడుగుల గ్రామంలోని మహేష్ ఇంటి వద్దకు వెళ్లి మహేష్ తల్లిదండ్రులను, భార్యను పరామర్శించారు. మీ కుటుంబానికి అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. అనంతరం 10,000 ఆర్థిక సహాయం శ్రీ కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందజేశారు. అనంతరం గ్రామంలో పర్యటించారు. గ్రామ సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు గాలి రామ్మోహన్ నాయుడు, గాలి నరసపనాయుడు, శ్రీనివాసులు నాయుడు తదితరులతో పాటు టీడీపీ ప్రధాన కార్యాలయం పొలిటికల్ వింగ్ మేనేజర్ మాలేపాటి చైతన్య తదితరులు పాల్గొన్నారు.